Recipe royya pottu kura. Royya pottu అంటే ఎండబెట్టిన చాలా చిన్న చిన్న రొయ్యలు. ఇవి మార్కెట్లో దొరుకుతాయి. ముందుగా ఒక కప్పు రొయ్యలను తీసుకుని రెండు మూడు సార్లు నీళ్ళలో వేసి కడిగి దేవుకోవాలి. ఇవి చిన్నగా ఉంటాయి. వీటిలో చాలా ఇసుక ఉంటుంది కాబట్టి నీళ్లు పోసి వంచితే ఇసుక పోదు. సో ఇలా నీళ్ళల్లో నుండి తీసి గట్టిగా నీళ్ళల్ని పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీలో పొడి చెయ్యాలి. పొడి చేస్తున్నప్పుడు నీళ్లను యాడ్ చెయ్యొద్దు. ఈ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని దానిలో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న royya pottu వేసి ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. పాన్లో నూనె వేడి చేసి ఈ కలిపిన మిశ్రమాన్ని వేసి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతూ ఉల్లిపాయ బాగా మగ్గే వరకు ఉడికించాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయ మగ్గాక కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంతో కానీ సాంబార్ రైస్తో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.